ఆమె అనుగ్రహం శీతల పవనం, చల్లగా తాకుతుంది. ఆమె ఆగ్రహం రగిలే దావానలం, ఎంత వారినైనా దహించి వేస్తుంది. అమ్మ కరుణిస్తే దేవుడు వరాలు కురిపించినట్లే. అమ్మకు కోపం వస్తే కలకత్తా కాళి నిద్రలేచినట్లే. సముద్రంలో అలలకు సైతం పాఠాలు నేర్పేలా పడిన ప్రతిసారి అంతకంటే వేగంతో పైకి లేచింది. పడడంలో కాదు, పైకి లేవడంలోనే గొప్పదనం ఉందని నిరూపించింది జయలలిత జీవితం. మొత్తంగా జయలలిత జీవితం తన శిల్పం తానే చెక్కుకున్న కల్కికి ప్రతిరూపం.
జయలలిత వ్యక్తిత్వం ఎంతో విభిన్నం. ఉక్కు మహిళలుగా కీర్తి గడించిన మార్గరెట్ థాచర్, ఇందిరాగాంధీ, బెనజీర్ భుట్టోలకు ఏమాత్రం తీసిపోని జీవితం. మరో కోణంలో అంతకు మించే అనుకోవాలి. చరిత్రలో ఎందరో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ చరిత్ర గతిని మార్చి కాలానికి ఎదురీది సమస్యల సుడిగుండాలను ఈదుకుంటూ చరిత్రలో ఒక మైలురాయిగా మారిన అరుదైన వ్యక్తిత్వాలు మనకు కొందరే తారసపడతారు. అలాంటి అరుదైన వ్యక్తిత్వమే పురచ్చి తలైవి, విప్లవ నాయకి జయలలిత. చుట్టూ ఉన్న సమాజం తనను తక్కువగా చూసినా, అవమానించినా పరిస్థితులకు ఎదురీది నిలిచిన వ్యక్తిత్వం జయలలిత సొంతం. అలాంటి అరుదైన వ్యక్తిత్వం వెనుక నిలిచింది ఎవరు? పరిస్థితులకు ఎదురొడ్డి నిలిచే ధైర్యం జయకు ఎక్కడి నుంచి వచ్చింది? జయలలితను ప్రభావితం చేసింది ఎవరు? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం ఆమె పెద్దమ్మ విద్యావతి. కఠినమైన జయ వ్యక్తిత్వం ఆమె నుంచే అబ్బిందని అంటారు సన్నిహితులు. జయలలిత పెద్దమ్మ విద్యావతి కూడా సినిమా నటి. ఆ రోజుల్లోనే ఎయిర్ హోస్టెస్గా పనిచేశారు. జయలలితను చిన్నప్పటి నుంచి తన దగ్గర ఉంచుకుని పెంచుకోవడమే కాకుండా సినిమా నటిగా పరిస్థితులకు ఎదురీది పోరాడే యోధురాలిగా తీర్చిదిద్దారామె. అలా పరిస్థితులకు ఎదురీదే మొండి ధైర్యం ఆమె నుంచి జయలలిత నేర్చుకున్నారనేది జయ సన్నిహితులు చెప్పే మాట. మాటల్లో సూటిదనం, స్పష్టత ఉంటాయి. ఆమె మనస్సు తెలుసుకోవడం కష్టం. మాట్లాడే సమయంలో శరీరంలో ఎలాంటి కదలికలు ఉండవు. మొహంలో భావోద్వేగాలు కనిపించవు. ఎదుటివారి కళ్లల్లోకి సూటిగా చూస్తూ చెప్పదలుచుకున్న విషయం స్పష్టంగా చెప్పేవారు. చెప్పడం ఇష్టం లేకపోయినా, ఎదుటివారి మాటలు ఇబ్బంది కలిగిస్తున్నా మొహమాటం లేకుండా వారికే చెబుతారు. ప్రశ్నలకు తడుముకోకుండా సమాధానం చెప్పడమే కాదు, మీడియాకే ప్రశ్నలు వేస్తారు. సందర్భాన్ని బట్టి ఆమె స్వరంలో కోపం ధ్వనించినా మొహంలో మాత్రం కనిపించదు. ఎలాంటి సందర్భంలోనైనా సంయమనం కోల్పోయింది లేదు. ఆమె ప్రత్యర్థులకు ఏమాత్రం గిట్టని లక్షణాలివి.
జీవితం, జీవితంలో ఎదురైన వ్యక్తులు, అనుభవాలు, రాజకీయాలు ఆమెనంత కఠినంగా మార్చాయి. నాయకుడు లేదా నాయకురాలు భావోద్వేగాలు బయటకు ప్రదర్శించకూడదు అంటారు. అందుకేనేమో ఎలాంటి విషయం మాట్లాడుతున్నా ఆ భావాన్ని మొహంలో కనపడనీయరామే. సమస్యలకు దూరంగా పారిపోయిన వ్యక్తిత్వం అసలే కాదు. ఎదుర్కొనేందుకు, పరిష్కరించేందుకు మొండిగా ప్రయత్నించారు. సినిమాలు, రాజకీయాలు రెండూ చెడ్డవేనని, అయినా తన జీవితం వాటిలోనే సాగిందని, సాగుతోందని జయలలిత చేసిన వ్యాఖ్యలు ఆమె పడ్డ ఆవేదనకు నిదర్శనం. ఇష్టం ఉన్నా లేకున్నా ఒకసారి ఒక పని చేపట్టాక దానికి పూర్తిగా అంకితం కావడమే జయలలిత బలం. అందుకే సినీ రంగంలోనూ రాజకీయ రంగంలోనూ విజయకేతనం ఎగరేశారు. భారత రాజకీయ చరిత్రలో విలక్షణ తీరు ఆమెది. ప్రతి అడుగు సంచలనమే. రాజకీయంగా ఆమెను అంతం చేయాలని ఎంతోమంది ప్రయత్నించారు. అలా ప్రయత్నించే కొద్దీ రెట్టించిన ఉత్సాహంతో, వేగంతో అధికార పగ్గాలను అందుకున్నారు. ద్రవిడ రాజకీయాలే కాదు, యావత్ భారతదేశ రాజకీయాల్లో ఆమె పెను సంచలనం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఇప్పటి వరకు జయలలిత అంటే అన్నాడీఎంకే, అన్నాడీఎంకే అంటే జయలలితగా కొనసాగింది. పార్టీలో ఎవరైనా సరే ఆమె అభిప్రాయాలను అంగీకరించాల్సిందే. మంచైనా చెడైనా ఆమెకు ఎదురు చెప్పే ధైర్యం ఎవరికీ లేదు. మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఆమె ఇష్టప్రకారమే జరిగేవి. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్లని వాదించే జయ వైఖరి చూసేవాళ్లందరికీ ఎప్పటికప్పుడు కొత్తగా కనిపిస్తుంది. ప్రధానమంత్రి హోదాలో వాజ్పేయి చెన్నైని సందర్శించినప్పుడు రెండుసార్లు ఆమె ప్రోటోకాల్ను ఉల్లంఘించారు. చెన్నై ఎయిర్పోర్ట్లో అన్నా ఇంటర్నేషనల్ టెర్మినల్ రెండో దశను వాజ్పేయి ప్రారంభించే సందర్భంలోనూ ఆమె హాజరు కాలేదు. అందుకు చెప్పిన కారణం, నాకు ప్రధాని పక్కనే సీటు కేటాయిస్తే పద్ధతిగా ఉండేది, వేదిక మీద మూల కూర్చోమంటే నేనెలా కూర్చుంటాను అని. ఆమె స్థానంలో వేరెవరైనా ఉంటే మనసులో ఏమనుకున్నా బయటపడేవారు కాదు. ఆమె మాత్రం ఎందుకు సహించదో స్పష్టంగా చెప్పిన ఘటికురాలు. ఒక వ్యక్తిగా నాకు గౌరవాన్నివ్వకపోయినా ఏం అనుకునేదాన్ని కాదు. ముఖ్యమంత్రి పదవిని అగౌరవపరిచారు, అందుకే కోపం వచ్చిందని చెప్పారామె. ఆ టెర్మినల్కు ఎంజీఆర్ పేరు పెట్టకపోవడం కూడా ఆమె ఆగ్రహానికి కారణమనేది మరో వాదన.
ఇవన్నీ ఒకెత్తైతే సమ్మె చేస్తున్న ప్రభుత్వోద్యోగులతో రెండు వేల మూడులో ఆమె వ్యవహరించిన తీరు దేశంలో మరే నాయకుడికి సాధ్యం కానిది. నిలిపివేసిన డీఏ, బోనస్, గ్రాట్యుటీల చెల్లింపు వంటి పదిహేను డిమాండ్లతో సమ్మెకు దిగిన ఉద్యోగులకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూపుతూ నయానా హెచ్చరించారు. కొన్ని డిమాండ్లను నెరవేర్చడానికి దిగొచ్చారు కూడా. కానీ డిమాండ్లన్నింటినీ తీర్చే వరకు సమ్మె విరమించేది లేదని తేల్చి చెప్పిన ఉద్యోగులపై ఆమె కొరడా ఝుళిపించారు. ఒక్క కలంపోటుతో రెండు లక్షల మందిని ఉద్యోగాల్లోంచి తొలగించి దిక్కున్న చోట చెప్పుకోమన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో పరాజయం చవిచూసే వరకు ఉద్యోగులు ఎంతగా ప్రాధేయపడినా తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోలేదు. అంత తెగింపుతో నిర్ణయాలు తీసుకోగల నేత ఇందిర తరువాత తానేనని జయ నిరూపించుకున్నారు. జయలలితలో రెండో సగాన్ని చూసే అవకాశం ఎందుచేతనో ప్రపంచానికి లభించలేదు. కష్టాన్ని చూసి కరిగిపోయే వెన్నలాంటి హృదయం ఆమెది. జయ సెక్రటేరియట్ లేదా ఇంటి నుంచి బయటకు వచ్చే సమయంలో ఆమె దృష్టిలో పడేందుకు వందలాది మంది ప్రయత్నిస్తూ ఉంటారు. తమ కష్టాలను చూసి అమ్మ చెలిస్తే అంతటితో అన్నీ తీరిపోతాయని వారి నమ్మకం. ఆ నమ్మకం నిజమైన దాఖలాలు కోకొల్లలు. వీధులు చిమ్మే వికలాంగుడికి గవర్నమెంట్ పోస్టింగ్ ఇప్పించారు ఒకసారి. పార్టీ కార్యకర్తలు మరణిస్తే వెంటనే ఆమె చేతుల మీద లక్ష రూపాయలు వారి కుటుంబానికి అందుతాయి. వారు ఆమెను మేరీమాతతో, జగన్మాతతో పోలుస్తూ కొలుస్తారు. నవజాత శిశువులను ఆమె పాదాల వద్ద ఉంచి ఆశీస్సులు అడుగుతారు. పార్టీలో నాయకులు, కార్యకర్తలకు ఆమె ప్రత్యక్ష దైవం.